మనసంతా నువ్వే ఎపిసోడ్ 34 ప్రోమో. ఎందుకు శ్రావణి చిన్ను విషయంలో ఇంత మొండిగా ఉన్నావు అని అడుగుతారు శ్రావణి గారిని శ్రీకాంత్ గారు. నేను మొండిగా ఏం లేనండి, ఇంకా నా కూతురు జీవితం గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది నాకు తెలుసు. మీరు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారని అనుకుంటున్నాను అని అంటారు శ్రావణి గారు. అలా అని చిన్నుకి ఇష్టం లేకుండా పెళ్లి చేసి జీవితాంతం బాధపడేలా చేస్తావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు కొంచెం కోపంగా. నేనేం అలా చేయను, చిన్నుకి ఏం తెలుసండి, చిన్నపిల్ల, ప్రేమ అంటూ దాని లైఫ్ నాశనం చేసుకుంటుంది. నిజమే, మీరు చెప్పినట్టు దేవ్ మంచివాడు అయి ఉండవచ్చు, కానీ అతని ఫ్యామిలీ ఎలాంటిదనేది తెలియదు కదా. దేవ్ చిన్నుని ఎంతో సంతోషంగా చూసుకున్నా ఆ ఫ్యామిలీకి నచ్చకపోతే మన చిన్నునే బాధపడాలి. ఆ పిల్లవాడిని చూస్తే బాగా ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన పిల్లవాడిలా కనిపిస్తున్నాడు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడు మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చే అమ్మాయిని చేసుకోవడానికి ఇష్టపడతారా అన్న నమ్మకం అయితే నాకు లేదు. అందుకే ముందు జాగ్రత్తగా ఇవి అన్నీ ఆలోచించి ఈ పెళ్ళి వద్దని చెప్పాను. ఇంకా నేను తెచ్చిన సంబంధం విషయానికి వస్తే అబ్బాయి చాలా మంచివాడు, మన చిన్నుని చాలా బాగా చూసుకుంటాడు, ఫ్యామిలీ కూడా అంతే మంచిది. ఇప్పుడు చిన్ను దేవుని ఇష్టపడవచ్చు, కానీ నాకు నమ్మకం ఉంది దేవుని మర్చిపోయి నేను చూసిన అబ్బాయిని ఇష్టపడుతుందని అంటారు శ్రావణి గారు. మర్చిపోవడానికి అది అట్రాక్షన్ కాదు శ్రావణి, ప్రేమ. మనం ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే మర్చిపోవటం అనేది జరగదు. ఇంకా మన చిన్ను విషయానికి వస్తే తన ప్రేమకి అట్రాక్షన్కి తేడా తెలుసు అని నేను అనుకుంటున్నా. 5 సంవత్సరాల నుంచి ప్రేమని మర్చిపోవడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు. నాకు తెలుసండి, కొంచెం కష్టం కావచ్చు, అసాధ్యమైతే కాదు కదా. ఇంకా మీరేం మాట్లాడకండి, చిన్ను పెళ్లి విషయం నాకు నచ్చినట్లుగానే జరుగుతుంది. అలా కాదు అని నేను తెచ్చిన సంబంధం నాశనం చేయాలని చూస్తే మీకు శ్రావణి ఉండదు, అది గుర్తుపెట్టుకొని అని అంటారు శ్రావణి గారు కోపంగా. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతారు శ్రీకాంత్ గారు సీరియస్గా. అలాంటిదే అని చెప్పి ఆవిడ చేతులను విడిపించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్తున్న శ్రావణి గారిని చూస్తూ, నీ మొండితనం వల్ల చిన్నుని బాధ పెడుతున్నావు, అది అర్థమవుతుందా అని కోపంగా అడుగుతారు శ్రీకాంత్ గారు. కొన్ని రోజులు మాత్రమే ఆ బాధ, ఆ తర్వాత లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది అని అంటారు సీరియస్గా శ్రావణి గారు. అంటే ఇప్పుడు నీకు నచ్చింది చేస్తాను అని అంటున్నావు అంతేగా అని అంటారు శ్రీకాంత్ గారు. నాకు నచ్చింది అని అనలేదు, ముందు చిన్ను భవిష్యత్తు ఆలోచించి చేస్తున్నా అని అంటారు శ్రావణి గారు. ఇంకా ఎన్ని మాట్లాడినా కూడా ఆవిడ అనుకున్నది చేస్తుందని అర్థమై కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతారు శ్రీకాంత్ గారు. మళ్ళీ కోపంలో శ్రావణి గారిని ఏమైనా అనటం కానీ కొట్టడం కానీ చేస్తాను అని ఆయన భయం. శ్రీకాంత్ గారి కోపాన్ని చూసి కూడా శ్రావణి గారు ఏం పట్టించుకోకుండా ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ ఉంటారు.